నిన్న మినహాయింపు.
సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం.
వీడియో వీళ్ళే.
రెడ్డి గారిని డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. విజయ్ రెడ్డి గారిని, అలాగే లక్ష్మీనరసాపురం వెంకట సుబ్బయ్య యాదవ్ గారిని డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
నవరత్నాలు పేదలందరికీ ఈరోజు పేదవాడి సొంత ఇంటి కల సాకారం అవుతున్నటువంటి దినం. జగన్మోహన్ రెడ్డి గారు ఆశయం పేదవాడికి సొంత ఇల్లు కల్పించాలనేటువంటి లక్ష్యం. పేదవాడి సొంత ఇల్లు సాకారం కావడం, జగన్మోహన్ రెడ్డి గారి ఆశయం నెరవేరడం నిజంగా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని మనం రూప రూపకల్పన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి కొనసాగించడం అనేటువంటిది నిజంగా ఒక చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యం అని చెప్పి చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆంధ్ర రాష్ట్రానికి ఎంతో మంది ముఖ్యమంత్రులు పనిచేశారు. నేను చదువుకునే దినం నుంచి కమ్యూనిస్టు సోదరులు నిద్రలేస్తే పేదవాడికి సంబంధించినటువంటి ఇళ్ల స్థలాలు కావాలి అని జెండాలు పట్టుకుని ధర్నాలు చేసేటువంటి పరిస్థితి ఉండేది. మహానేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు విడతలుగా అర్హత కలిగినటువంటి ప్రతి కుటుంబాలకి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించవాలనేటువంటి ఆలోచనతో ఆయన ఆనాడు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా కుటుంబాలకి ఇళ్ల స్థలాలు, ఇళ్లు ఇవ్వగలిగాం. కానీ ఇంకా మిగిలిపోయాయి. మిగిలిపోయినటువంటి నేపథ్యంలో ఆ ఇళ్ల స్థలాలకు సంబంధించి ఆ తర్వాత వచ్చినటువంటి ఏ ప్రభుత్వాలు కూడా పేదవాడికి ఇళ్ల స్థలం ఇవ్వాలనేటువంటి ఆలోచన మీద దృష్టి పెట్టినటువంటి సందర్భాలు లేవు అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. కష్టతరమైనటువంటి పని. ఈరోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకుని ఒకే విడతలో ఒకే విడతలో ముప్పై లక్షల డెబ్బై ఐదు వేల కుటుంబాలకి ఈరోజు ఎనిమిది వేల కోట్ల రూపాయలతో బడ్జెట్తో ఈరోజు ఇళ్ల స్థలాలు పంపిణీ చేస్తున్నటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈరోజు కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ప్రభుత్వ భూములు అవసరమైన దగ్గర ఎక్కడైతే మనకు అవసరం ఉంటుందో, ఎక్కడైతే ప్రభుత్వ భూములు లభ్యం కావో అక్కడ పేదవాడికి సంబంధించినటువంటి ఇళ్ల స్థలాలు అందించాలనేటువంటి లక్ష్యంతో జిల్లా యంత్రాంగం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈరోజు పట్టా భూములు కొనుగోలు చేసి లేఅవుట్లు వేసి ఇచ్చేటువంటి పరిస్థితి అని చెప్పి చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాను. ఈరోజు అనేక సందర్భాల్లో మీరు పట్టాలు తీసుకుని ఉంటారు, లేదా పట్టాలు తీసుకున్నటువంటి వాళ్ళ గురించి తెలుసుకుని ఉంటారు, విని ఉంటారు, చూసి ఉంటారు. ఎక్కడైనా సరే పట్టా ఒక కార్యక్రమం పెడతారు ఆడంబరంగా, మీ చేతిలో పట్టా పెట్టి వెళ్ళిపోతారు. ఆ తర్వాత మీరు ఆ పట్టాకు సంబంధించినటువంటి భూమి ఎక్కడుందో తెలియక తిరగాల్సినటువంటి పరిస్థితి రెవెన్యూ కార్యాలయం చుట్టూ. అది కొండ మీద ఉందో తెలియదు, గుట్ట మీద ఉందో తెలియదు, వాగులో ఉందో తెలియదు, వంకలో ఉందో తెలియదు, అడవిలో ఉందో తెలియదు. కానీ ఈరోజు ఆ విధంగా కాకుండా పేదవాడికి సంబంధించినటువంటి సొంత ఇంటి కల నెరవేర్చాలి, ఇది సాధించాలనేటువంటి లక్ష్యంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కోట్లాది రూపాయలు ఖర్చు చేసి ఈరోజు లేఅవుట్లను అభివృద్ధి చేసి, అభివృద్ధి చేసినటువంటి లేఅవుట్లో ప్లాట్లు విభజించి ఆ ప్లాట్లను లాటరీ పద్ధతిలో మీకు కేటాయించి, మీరు ఈ రోజు పట్టాలకు సంబంధించినటువంటి కాగితం తీసుకుని వెళ్ళగానే ఇదిగో ఈ ప్లాట్ జగనన్న నాకు కేటాయించినటువంటి ప్లాట్ అని చెప్పుకునేటువంటి విధంగా ఈరోజు ఆ కార్యక్రమాన్ని రూపకల్పన చేసినటువంటి వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో పేదవాడికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నాడు. పేదవాడికి ఇచ్చేటువంటి సొంత ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇల్లు కేటాయించడంతో పాటు ఆ ఇంటి మీద సంపూర్ణమైనటువంటి హక్కులు మీకు కలిగేటువంటి విధంగా ఆ ఇంటి పట్టా మీ పేరుతో రిజిస్టర్ చేయాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ దానివల్ల వచ్చినటువంటి అభ్యంతరం ఏమిటో తెలియదు కానీ కోర్టుకు వెళ్లి పేదవాడికి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఆ జానడు జాగా రిజిస్టర్ చేసి ఇవ్వడానికి వీలు లేదని చెప్పి చెప్పి కోర్టులో వ్యాజ్యాలు దాఖలు చేయడం జరిగింది. అనేక రకాలైనటువంటి వివాదాలు నడిచాయి, ఇప్పటికీ ఆ వివాదాలు కొనసాగుతున్నాయి. కానీ కోర్టుల వివాదాల నేపథ్యంలో పేదవాడి లక్ష్యం ఈరోజు సొంత ఇంటి కల సాకారం చేయడం అనేటువంటి దాన్ని వెనకపడిపోకూడదనేటువంటి ఆలోచన చేసి ఈరోజు డిఫామ్ పట్టాల రూపంలో మీకు ఇచ్చి రేపు కోర్టు కేసులన్నింటినీ అధిగమించి తప్పనిసరిగా మీకు ఏదైతే ఈ రోజు ఇళ్ల ప్లాట్ కేటాయించి డిఫామ్ పట్టా కింద ఇస్తున్నారో జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇంటి మీరు సంపూర్ణమైనటువంటి స్వతంత్రంగా స్వేచ్ఛగా అనుభవించేటువంటి విధంగా ఆ ఇంటి పట్టా మీ పేరుతో రిజిస్టర్ చేసి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను.